ఏపీలో 10వ తరగతి పరీక్షలు స్కామ్. 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల సమస్యల నిలయముగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆకివీడులో విద్యార్థుల ఇండ్లకు కరెంటు కట్. వీధి లైట్ల కింద కూర్చొని చదువుకుంటూ 10వ తరగతి పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు. మా దుస్థితిని పట్టించుకోండి అని విజ్ఞప్తి. 10వ తరగతిపై ఇంత అలసత్వం ఎందుకు? 3 రోజుల కిందట క్వశ్చన్ పేపర్ లీక్. 10వ తరగతి బోర్డుపై తల్లిదండ్రుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా పలు సెంటర్లలో నిర్వహణ లోపాలు, ఇప్పటి వరకు చర్యలు శూన్యం. పబ్లిక్లో 10వ తరగతి పరీక్ష పత్రాలు లీక్ అవుతుంటే పనికి మాలిన రాజకీయాలు చేస్తున్నారంటూ తల్లిదండ్రులు, అధికారులు, రాజకీయ నేతలపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంగట్లో సరుకు వలె పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో 10 ప్రశ్న పత్రాలు.
అధికారులకు మా నమస్కారములు. మేము ఆకివీడు గుమ్లూరు సెంటర్, బాబు జగజ్జీవన్ రావు కాలనీ. మేము ఇప్పుడు 10th class public చదువుతున్నాం. ఇవిగోండి మా హాల్ టికెట్లు. గత 3 నెలల క్రితం మా స్థలం పోరంబోకని మా కరెంటు తీసివేయడం జరిగింది. మా తల్లిదండ్రులు అధికారుల చుట్టూ కరెంటు కోసం తిరిగారు. వారు ఇవ్వనని నిరాకరించారు. మేము వీధి లైట్ల కింద కూర్చొని చదవడానికి మాకు చాలా కష్టంగా ఉంది. మా తల్లిదండ్రులు మమ్మల్ని ఇంతవరకు చదివించారు. ఈ ఎగ్జామే మా భవిష్యత్తు. మీరు మా పట్ల దయించి ఎగ్జామ్ అయ్యేంత వరకు కరెంట్ ఇప్పిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.